Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
ఈ మధ్యకాలంలో టాలీవుడ్ స్క్రీన్కు కాస్త గ్యాప్ రావడంతో మళ్ళీ హోమ్ గ్రౌండ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు శ్రీలీల. అందుకే వరుస అప్డేట్స్తో టాలీవుడ్లో హల్చల్ చేస్తున్నారు. అంతేకాదు, నెక్స్ట్ చేయబోయే బిగ్ మూవీ కోసం ఆల్రెడీ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేశారు. ఈ మధ్య టాలీవుడ్లో మోస్ట్ బ్యూటీగా కనిపించిన శ్రీలీల సడన్గా స్లో అయ్యారు. వరుస ఫెయిల్యూర్లు రావడంతో అమ్మడుకు బ్రేక్ పడింది. దీంతో తెలుగు తెరకు బ్రేక్ ఇచ్చి టాలీవుడ్ వైపు అడుగులు వేశారు. అయినా హోమ్ గ్రౌండ్లో ప్రూవ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో మరోసారి టాలీవుడ్ మీద ఫోకస్ చేస్తున్నారు ఈ కిసిక్ బ్యూటీ. ప్రజెంట్ తెలుగులో మార్జాతర, లెనిన్, బాలీవుడ్లో అష్కి 3, తమిళంలో పరాశక్తి సినిమాలు నటిస్తున్నారు శ్రీలీల. మరో 2-3 ప్రాజెక్టులు డిస్కషన్ స్టేజ్లో ఉన్నాయి. ఈ పరిస్థితిలో ఒక తెలుగు సినిమా కోసం బిగ్ డెసిషన్ తీసుకున్నారు శ్రీలీల. ఉస్తాద్ భగత్ సింగ్లో పవన్కు జోడీగా నటిస్తున్న శ్రీలీల ఆ సినిమా కోసం బల్క్ డేట్స్ ఇచ్చారట. ప్రజెంట్ సెట్స్ మీద ఉన్న మూవీస్ను ఈలోగా పూర్తి చేసి ఉస్తాద్ భగత్ సింగ్ పవన్ సినిమాలో అడుగు పెట్టబోతున్నారు. ఉస్తాద్ టైంలో మరి ఏ మూవీకి డేట్స్ ఇవ్వకుండా ఫుల్ టైం ఆ ఒక్క సినిమాకే కేటాయించేలా ప్లాన్ చేస్తున్నారు శ్రీలీల. ఈ సినిమాలో టాలీవుడ్ మరోసారి ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు ఈ బ్యూటీ. అయితే చూడాలి మళ్ళీ ఈసారైనా టాలీవుడ్ ఛాన్స్ ఇస్తుందో లేదో. సో హిట్ కోసం శ్రీలీల టాలీవుడ్ను మరొకసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటుంది. ఈసారి అయితే పవన్ కళ్యాణ్తో కాబట్టి కంపల్సరీ సినిమా అనేది హిట్ అవుతుందని అనుకుంటుంది భామ. అయితే చూడాలి మరి పవన్ కళ్యాణ్తో అయినా తన అదృష్టం బాగుంటుందో లేకపోతే అలానే తిరగరాస్తుందో. అయితే పవన్ కళ్యాణ్తో సూపర్ హిట్ అవుతుందని అభిమానులు అయితే అంటున్నారు మరి. Thank.